మతిస్థిమితం లేని మహిళకు ఆశ్రయంగా నిలిచిన ఆశ్రయ అనాథాశ్రమం. గత కొన్ని ఏళ్లుగా కళ్యాణదుర్గం పట్టణంలో అపరిశుభ్రంగా, స్నానం చేయని స్థితిలో సంచరిస్తున్న మతిస్థిమితం లేని ఓ మహిళపై స్థానికులు గమనించి, ఈ విషయాన్ని టీచర్ శశికళ గారికి తెలియజేశారు. మానవతా హేతువు మీద దృష్టి పెట్టిన శశికళ టీచర్ ఆమె వద్దకు వెళ్లి పరిశీలించగా, పరిస్థితి దిగజారిపోయి ఉన్నట్టు గుర్తించారు. ఆమెను ఆశ్రమంలో చేర్పించాలనే ఉద్దేశంతో స్థానికంగా ఉన్న అనేక ఆశ్రమాలను సంప్రదించినా స్పందన రాలేదు. చివరికి ఆశ్రయ అనాథాశ్రమం నిర్వాహకురాలు దేవి కృష్ణారెడ్డిని సంప్రదించగా, వెంటనే స్పందిస్తూ పిల్చుకొని రండి మేడం అంటూ ఆహ్వానించారు. వెంటనే అక్కడికి తీసుకురాగా, భయంకరమైన దుర్వాసన, జుట్టులో పేలు, జడలు, కాడచిక్కిన వస్త్రాలు ఉన్న ఆ మహిళను శుభ్రంగా కడిగి, కొత్త బట్టలు వేయించి మానవత్వాన్ని చాటుతున్నారు. ఇలాంటి ఆశ్రయానికి ప్రభుత్వ పాలకులు స్పందించి వీరికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇతర గుర్తింపు పత్రాలు ఇచ్చి ఆదుకోవాలని నిర్వాహకులు కోరారు.
అందరికీ వందనాలు. ఈ అమ్మాయి కళ్యాణదుర్గం ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలో డివైడర్ మీద పడుకోనిందని చెప్పేసి నాకు మొన్న నైట్ ఆ స్థానికులు కాల్ చేశారు. ఆ, అమ్మాయి ఎన్నో రోజులుగా అక్కడే ఉంటుంది. ఆ, ఏ అమ్మాయి ఏ స్పందన లేకుండా, అంటే ఆ, కనీసము తిండి ఇస్తే తీసుకుంటుంది, లేదంటే లేదు. ఎప్పుడు అక్కడే పడుకుంటుంది. ఇక్కడ షాపుల దగ్గర అంతా నైట్ టైం వచ్చి పడుకుని అక్కడంతా గలీజ్ చేస్తుంది. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ అమ్మాయికి ఏదైనా పరిష్కారం చూపించమని చెప్పేసి నాకు ఫోన్ చేశారు. అప్పుడు నేను ఇమీడియట్గా నాకు తెలిసిన మా కృష్ణారెడ్డి అన్న గారికి ఫోన్ చేశాను. అన్న ఇట్లా ఉన్నారు అమ్మాయి ఎలా అన్న అంటే ఇమీడియట్గా తీసుకురమ్మని చెప్పేసి సహృదయంతో ఆహ్వానించారన్న. అప్పుడు నేను ఈరోజు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఒక మ్, ఒక లెటర్ రాసిచ్చి సిఐ గారి పర్మిషన్తో ఈ అమ్మాయిని ఆశ్రమానికి తీసుకుని రావడం జరిగింది. ఆశ్రమానికి తీసుకుని వచ్చిన వెంటనే అన్న తన సొంత కూతురులాగా అన్న అక్క ఇద్దరు కలిసి అమ్మాయి చాలా మురికిగా చాలా డర్టీగా ఉన్నింది. అసలు ఎప్పుడు స్నానం చేసిందో తెలియదు. అసలు అమ్మాయి ఆ, చూస్తేనే చాలా గగుర్పొడిచే విధంగా ఉన్నింది. ఆ, అటువంటి అమ్మాయిని పాపం ఎంతో సహృదయంతో దగ్గరికి తీసుకుని ఆ, కటింగ్ చేయించి, మొత్తం గుండు చేయించి, నీట్గా స్నానం చేయించి, మంచి దుస్తులు వేసి, కన్న కూతురులాగా దగ్గర కూర్చోబెట్టుకుని అన్నం తినిపించి పాపము ఆ అమ్మాయికి సాంత్వన కలిగించారు. ఇప్పటి నుంచి అన్న అక్కనే ఆ, ఇద్దరు తల్లిదండ్రులు, ఈ అమ్మాయికి తల్లిదండ్రులు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. తల్లిదండ్రుల కంటే ఎక్కువగానే చూసుకుంటారని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్మి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాను. అన్నగారికి అక్కగారికి ఇద్దరికి సహృదయంతో పాదాభివందనంతో నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచుకున్నందుకు. ఆ, వెంటనే అన్న ప్రతి ఒక్కరికి ఇట్లా నిరాశ్రయులకు ఆశ్రయం కలిగిస్తున్నందుకు నిజంగా అసలు నాకు మాటల్లో చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. అసలు నేను అన్న యొక్క వ్యక్తిత్వాన్ని, అక్క వ్యక్తిత్వాన్ని మాటల్లో వర్ణించలేను, చెప్పలేను, మాటలు రావు. నా అసలు అన్న వ్యక్తిత్వాన్ని సరి సరిపోల్చాలంటే అసలు మాటలు ఏ విధంగానూ పోల్చలేవు. I mean అంటే తెలుగులో వర్డ్స్ లేవేమో అనిపిస్తుంది అసలు ఆ అన్న యొక్క వ్యక్తిత్వానికి. సో ఆ అన్న గొప్ప వ్యక్తిత్వానికి, అక్క గొప్ప వ్యక్తిత్వానికి సహృదయంతో పాదాభివందనాలు తెలియపరుచుకుంటూ కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.